ఓకే. ఎంతో కొంత మీ లైఫ్‌లో ఒక చెప్పలేని సిట్యుయేషన్ బ్రేకప్ ఉంది.
ఆ! బ్రేకప్ అంటే అది ఇది ఏం లేదు. బ్రేకప్ ఏం లేదండి బాబు. నిజంగా బ్రేకప్‌లేం లేవు. అయి అంటే ఈ టైమ్ పాస్ లవ్‌లనొచ్చు.
వన్ సైడ్ లవ్వా?
ఆ!
వన్ సైడ్ లవ్వా పోనీ?
వన్ సైడ్ లవ్వే.
<chuckles> అంటే మీరు చెప్పలేదా అట్‌లీస్ట్?
అంటే చె చెప్పాను గానీ ఇంకా ఆళ్ళకెక్కలేదు లాస్ట్.
పోనీ మీరు ఇప్పుడు ఈ స్టేజ్‌లో ఉన్నా కూడా ఆ అమ్మాయి మళ్ళీ తిరిగి రిప్లై ఇవ్వడం ఏం లేదా?
ఇప్పుడు అమ్మాయిల కోసం ఎందుకండి బాబు! అయన్నీ వదిలేయండి ఇంకా. మనకి లవ్‌లేం సెట్ అవ్వలేదు.
హ్మ్.
అంటే మన ఫేస్ వాల్యూ మనకు తెలుసు కదా!
ఓకే.
అందుకని చెప్పి ఒక సర్టెన్ టైమొచ్చేసరికి మనకు సెట్ అవ్వవు. మనం లైఫ్ మీద పరుగులెట్టాలి అని చెప్పి నేను ఇంక కంప్లీట్ దాని మీద పెట్టేసాననమాట.
హ్మ్. ఓకే.
అట్లా.
ఇప్పుడు ప్రెజెంట్ ప్రాజెక్ట్స్ ఏమేం చేస్తున్నారు మీరు?
ప్రెజెంట్ అయితే ఆహ్, 'తరుణ్ భాస్కర్' అన్నది ఒక మూవీ వస్తుంది. Malayalam related Telugu dubbing, Telugu dubbing స్టైల్‌లో చేస్తున్నారు.
okay.
దానికి మనది అందులో ఒక ఫైవ్ మినిట్స్ పార్ట్ అనమాట.
ఓకే.
అంటే కంప్లీట్ బావుంటది ఆ వాయిస్ అదంతా. అంటే నిజంగా డైరెక్టర్ అన్న, అన్న పేరు మర్చిపోయాను గానీ చాలా బా చేసాడు అన్న. ఎలా అంటే ఇప్పుడు ఒక హీరో, హీరోయిన్ కొట్టుకుంటారు కదా!
అవును.
అంటే సీన్ చెప్పే చెప్ చెప్పకూడదేమో కదా!
చెప్తే చెప్పేయండి పర్లేదు.
అది వద్దులే మళ్ళీ. అంటే ఒక హీరో, హీరోయిన్ కొట్టుకుంటూ రొమాన్స్‌లోకెళ్తారు.
ఓకే.
గొడవలు, గొడవలు పడుతూ రొమాన్స్‌లోకెళ్తారు. భార్యాభర్తలే.
ఓకే.
అహా! ఆ సిట్యుయేషన్‌ని ఒక కోడి పందాలు కొట్టుకుంటాయి కదా! మన గోదావరి భీమవరం సైడ్.
అవును. అవును.
ఆహ్, అంటే ఎవడి పందాలు అదే పై పందాలు కాసుకున్నోళ్ళు కాసుకుంటారు రేయ్!
<chuckles> అవును.
అన్నట్టు యాంకరింగ్ ఉంటది.
అవును.
ఆహ్, ఆ కోడి పందాలు కొట్టుకున్నప్పుడు ఆ యాంకరింగ్ చేస్తాం కదా మనం యాంకర్స్‌గా.
అవును.
సో, ఆ టైప్ ఆఫ్ డైలాగ్స్‌తో చాలా బా రాసాడు.
ఓకే.
హ్మ్. అంటే అంబటి వారి నెమలినే ఆహ్, సంథింగ్ డాగ, డాగ నెమలి ఆహ్, భార్యాభర్తల కింద వాళ్ళ ఫైట్‌ని చాలా డిస్క్రైబ్ చేసి ఈ వాయిస్‌లో ఒక ఫైవ్ మినిట్స్ పార్ట్ ఉంటది మనది.
ఓకే. ఓకే. ఓకే.
అట్లా చాలా బా అనిపించింది.
కోడి పందాలన్నారు గాబట్టి, కోడి పందాలు ఎన్ని సార్లు పరిగెట్టారు మీరు?
హ్మ్. కోడి పందెం అంటే కోడి పందాల కంటే మనం ఏత్తా ఉంటాం. మనకి గ్యాంగ్ ఉంది. మన టీమ్ ఉంది.
ఓకే.
ఆంధ్ర సంక్రాంతి అంటే ఇంకా ఆంధ్రానే.
ఓకే.
అది మన గోదావరి జిల్లాలో సంక్రాంతి అంటే ఇంక చెప్పనక్కర్లేదు.
అవును.
అక్కడే ఉంటాం. ఇంకా మనకో టీమ్ ఉంటది. ఆ టీమ్‌తో సంక్రాంతి పది రోజులు కూడా హ్యాపీగా ఆళ్ళతో కార్లు ఈటిల్లో ఆటిల్లో తిరుక్కుంటా మా వోళ్ళు ఈ రెడీ చేస్తారు పుంజుల్ని.
అవును.
మొత్తం జీడిపప్పు, ఆ పిస్తా పప్పు అన్నీ పెట్టేసి నీట్‌గా రెడీ చేసి పందెంలోకి రిలీజ్ అయ్యి అప్ మనిషి కూడా పెట్టరు అంత అంత పెడతారు దానికి.
ఓకే. మనిషికి కూడా పెట్టరు. <chuckles> అవును.
ఎందుకంటే మరి బె బావుంటది కదా!
బావుంటది.
లక్షల్లో కొట్టొచ్చు. ఆహ్, మొన్న తాడేపల్లిగూడెంలో హైయెస్ట్.
ఓకే.
ఆ! అది వన్ క్రోర్ అనుకుంటా. పందెం.
ఓకే.
హ్మ్.
హ్మ్.
గెలిసారు. సో, అట్లా అలాంటి అంత పెద్ద స్థాయికి ఎళ్తది కోడి పందాలనేది.
హ్మ్.
ఆ మూమెంట్ వేరబ్బా!
అవును.
అంటే సందడిగా వస్తా ఉంటారు.
<chuckles> అవును.
ఆహ్, పట్నం నుంచి సందడిగా పల్లెటూరుకి వత్తా ఉంటారు. ఏ ఇంక డబ్బు ఇసురుతా ఉంటారు. ఒంటి నిండా బంగారం.
హ్మ్.
నీట్‌గా అందరూ అంటే ఉన్నవాడు ఇసురుతా ఉంటాడు. ఆహ్, గుండాటలు ఇయన్నీ బ బోలెడుంటాయనమాట.
ఎప్పుడైనా దొరికారా పోలీసులకి?
<chuckles> లేదు. అంటే దొరకడం అంటే అదే పరుగులెట్టా చెప్తున్నానుగా.
హ్మ్.
ఫ్రెండ్స్‌తో పరుగులెట్టాం ఒకసారి.
ఓకే.
తోటల్లోకి దున్నుకుంటూ ఎళ్ళిపోయామనమాట. మళ్ళీ దొరకలేదు. <chuckles> అలా.
ఓకే.
మన సిటీ పర్సన్స్‌కి చాలా వరకు మన గోదావరి సంప్రదాయాలు ఏం తెలీవు. అసలు ఎలా ఉంటాయో చెప్పండి?
తెలీదు. గోదావరి సాంప్రదాయాలంటే అవి వర్ణించలేనివి నిజంగా.
హ్మ్.
మన పీపుల్ అక్కడుండే మనుషులు ఎలా ఉంటారంటే స్వచ్ఛమైన మనుషులు.
అవును.
ఆహ్, గోదావరి నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉంటాయో, ఆ మనుషుల మనసులు కూడా అంతే స్వచ్ఛంగా ఉంటాయి.
ఓకే.
వాళ్ళు మాట్లాడే విధానంలో ఆ తీపిదనం అంటే వాళ్ళెలా అంటే ఉత్తినే కలిసిపోతారు.
అవును.
ఆ! ఇప్పుడు మనం బ ఇక్ ఎక్కడైనా ఒకరిని కలుపుకోవాలంటే వంద ప్రయత్నాలు చేయాలి గానీ, అక్కడ అవసరంలే. ఆ! నమస్తే బాబాయ్ ఎలా ఉన్నావు అంటే, "ఒరేయ్ బాబు కుర్రోడా ఎళ్ళరా" అని చెప్పి అలా ఆళ్ళింటికి తీసుకెళ్ళిపోవడం, భోజనం పెట్టిచ్చేయడం, ఇంకా ఆళ్ళింట్లో పిన్నమ్మ, పెద్దమ్మ ఎవరైనా ఉన్నా ఆళ్ళు కలిసిపోవడం.
<chuckles>
ఒక ఫ్యామిలీ నడుస్తదనమాట. కుటుంబ విలువలకే మన గోదావరి సైడ్ అంటే ఇప్పుడు చాలామంది నేర్చుకోవాలి.
హ్మ్.
కుటుంబ విలువలు తెలియనోళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఒకసారి మా గోదావరి డిస్ట్రిక్ట్‌లోకొచ్చి అక్కడ ఆ పీపుల్‌ని చూసినప్పుడు ఆ కుటుంబ విలువలు అర్థమవుతాయి అందరికి.
అవును. ఓకే.
అంటే తెలియనోళ్ళని, తెలిసినోళ్ళని అందరిని ఒక రిలేషన్‌తో పిలుచుకుంటారు.
అవును.
పిలుచుకొని అంటే ఆహ్, ఇంకా చూ తెలిసిందే కదా! ఒక్కసారి కూర్చుంటే.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు.
ఆ?
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు.
సిరిమల్లె చెట్టులాగా ఇంకా మొత్తం అది చూస్తే అర్థమైపోద్ది మనకి.
అడ్రెస్ అడిగితే మొత్తం తీసుకు
<laughs> తీసుకెళ్ళిపోతారు దగ్గరుండి.
హ్మ్.
ఇంకా కూర్చుంటే ఇ ఇంకా కడుపు నిండిపోయి పేలిపోయేదాకా ఆహ్, లెగ్గొట్టరనమాట.
<chuckles>
ఇంకేది కావాలితే అది, ఇది తినరా, అది తినరా, ఇది అదుంది మొన్నే పెట్టాను, నిన్నే పచ్చడి పెట్టారు అది.
మజ్జిగ కంపల్సరీ.
మజ్జిగ కంపల్సరీ. అదొకటి అక్కడ పూతరేకులు ఇయి స్పెషల్ అనమాట కొంచెం.
హ్మ్.
పూతరేకులు, కాకినాడ కాజా అవన్నీ ఒక ఫీల్ అనమాట అక్కడికెళ్తే.
<chuckles> మిస్ అవుతున్నారా?
అది. మిస్ అవుతున్నాను ఖచ్చితంగా.
హ్మ్.
కానీ మనం ఏంటంటే ప్రాజెక్ట్ కొన్ని ఆహ్, ఈ మధ్యనే ఎళ్ళాను మళ్ళీ.
ఓకే.
అక్కడికెళ్ళి అక్కడ కొన్ని చేయించుకొని ఆహ్, కాజాలు ఇవన్నీ చేయించుకొని తెచ్చుకున్నాననమాట.
ఓకే. ఓకే.
అది. అట్లా.
మరి మాకెందుకు తేలేదు ఇప్పుడు ఇక్కడికి?
<chuckles> అంటే అలా అయిపోయింది.
<chuckles> అలా అయిపోయింది.
అంటే ఆహ్, బాగా రుచికరమైన ఆహారం గదా! క ఇష్టపడి తెచ్చుకున్నాం గదా! రెండు రోజుల్లో అవగొట్టేసాను.
గోదావరోళ్ళు అందరికి పెట్టేవాళ్ళు.
<chuckles> పెట్టాను.
మీరెందుకు మాకు పెట్టలేదు చెప్పండి?
అంటే పెట్టాను అప్పుడు దగ్గరోళ్ళకి పెట్టాను. ఆహ్, అంతకన్నా ముందు నేనే తినేసాననమాట.
ఓకే.
<chuckles> మళ్ళీ దొరకదని జెప్పి.
<chuckles> హ్మ్.
అట్లా ఉంటది. అక్కడ ఫుడ్ గూడా చాలా ఎక్సలెంట్‌గుంటది.
అవును.
నేచురల్‌గా చేస్తారు వాళ్ళంతా.
అవును.
హ్మ్. ఇంకా అక్కడ చ ఇంకా ధవళేశ్వరం అక్కడ ఆ ఏరియాలో చేపలైతే చెప్పనవసరం లేదు. పులస మా దగ్గరే పుట్టింది.
అవును.
ఆ! ఇంకా రొయ్యల చెరువులంటే మాయే పక్కనే.
బ్రాండ్. <chuckles>
బ్రాండ్. ఇంకా అన్నీ ఇంకా అదో విజన్ అనమాట. గోదావరి అంటే దాన్ని ఒక కవి అంటాడు. అదే ఆయన పేరు మర్చిపోయాను గానీ ఆహ్, దాన్ని ఒక మంచి నేమ్‌తో అంటే కేరళ తర్వాత ఉత్తర ఉత్తర దానికి అంటే సౌత్ ఇండియాకి కేరళ అదే అక్కడ ఎలాగో నార్త్ ఇండియా కేరళ ఎలాగో ఇక్కడ అలాగా గోదావరి అని చెప్పి ఆయన వర్ణిస్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
కోనసీమ జిల్లాలో.
ఓకే.
అట్లా.
ఫుడ్ గురించి మాట్లాడారు గాబట్టి, హైదరాబాద్ బిర్యానీ మీద మీ రివ్యూ ఇవ్వండిప్పుడు.
హ్మ్. అంటే హైదరాబాద్ బిర్యానీ నిజంగా సీరియస్‌గా హైదరాబాద్ బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ అంటారు గానీ ఆహ్, తిన్నాను చాలా మంచి మంచి రెస్టారెంట్‌లో తిన్నాను గానీ సేమ్ రొటీన్ అయిపోయింది.
ఓకే.
కొన్ని కొన్ని అంటే ఎవరు తీసుకెళ్ళలేదు ఇక్కడ ఫ్రెండ్స్ నన్ను.
<chuckles>
కానీ మంచి మంచి పెద్ద హోటల్స్‌లోనే గట్టిగా బిల్ అయింది మాకెళ్ళినప్పుడు.
ఓకే.
హ్మ్. కానీ అంత టేస్టీగా ఏం లేదబ్బా!
ఫుడ్ సాటిస్ఫై లేదు.
ఆ! ఫుడ్ సాటిస్ఫాక్షన్ అయితే ఏం లేదు.
మరి వాళ్ళకి మీ గోదావరి స్లాంగ్‌లో ఏం చెప్పాలో చెప్పండి.
ఏం చెప్పాలంటే అంటే చాలా టేస్ట్‌లుంటాయి.
<chuckles> హ్మ్.
ఇక్కడ అలవాట్లు ఈళ్ళవి. అక్కడ అలవాట్లు ఆళ్ళవి. అన్ అంటే మనం ఇక్కడికి దాన్నేమంటారు అలవాటు అవ్వలేకపోయాం.
అవును.
హ్మ్. అట్లా. ఇంకా అంతకు మించి ఏమనకూడదు.
రివ్యూ చెప్పమంటే ఏదేదో చెప్పి తిప్పి తిప్పి వదిలేసారు. నాకు మళ్ళీ అదే పాయింట్ కావాలి.
అంటే స
మీ గోదావరి స్లాంగ్‌లోనే కావాలి.
అంటే డై గోదావరి స్లాంగ్‌లోనే కావాలంటారా?
హ్మ్.
ఆ! నిజంగా చెప్పాలంటే హైదరాబాద్ బిర్యానీ మాత్రం ఒకసారి తిన్నారంటే మనసుకు ఉల్లాసం, ఒంట్లో ఉత్సాహం ఇట్టే వచ్చేద్దండి. హాయ్. అట్లా.
ఇంకేమేమి వస్తాయండి?
అంటే ఒంట్లో ఉత్సాహం తిన్నప్పుడు.
ఇంకా?
మనసుకు ఉల్లాసం.
బిల్ కట్టేటప్పుడు?
ఆహ్, అదే అదే సాడ్ మూమెంట్ కానీ అట్లా. గుండె జారిపోయినట్టు ఉంటదండి మరి.
ఓకే. <chuckles> అదే మన గోదావరి సున్నుండ ఒకటి తినగానే
అట్లా. ఇంకా అది స్వర్గంలో స్విమ్మింగ్ చేస్తున్నట్టు ఉంటదండి. ఓ మాట.
స్వర్గంలో స్విమ్మింగ్ మీ దగ్గరే విన్నాం అసలు.
అలా నవ్వులుతూ
స్వర్గంలో స్విమ్మింగ్ పూల్ ఎక్కడి నుంచండి?
అలా చేస్తున్నట్టు ఉంటది. జన్ జెన్యూన్ చేయరు కదా ఎవరు జనరల్‌గా. కానీ చేస్తున్నట్టు ఉంటది.
హ్మ్.
అంటే అంత గొప్పదని.
<chuckles> మొత్తానికి గోదావరి గ్రేట్ అంటారు.
అట్లా. అంతే.
<chuckles> మనం మనం గోదావరోళ్ళం.
గోదావరోళ్ళు.
పొగుడుకుందాం కాసేపు.
అట్లా. అంటే ఎవరి ఆహ్, యాస భాషలు వాళ్ళకుంటాయి.
అవును.
అందులో ఎప్పుడు కూడా మనం మనం మన దాన్ని మనం వర్ణించుకోవడం మన మన లక్ష్యం.
అవును.
మనకది అమ్మతో సమానం కదా! మన అమ్మని మనమే కదా చూసుకోవాలి.
అవును.
ఆ టైపు మనం పుట్టిన స స్టేట్‌ని గాని, మనం పుట్టిన ఊరిని గాని మనమే వర్ణించుకోవాలి.
అవును.
అట్లా.
ఇప్పుడు మీరు ఇంత వైరల్ అయ్యి మీకు ఇలా ఆఫర్స్ వస్తున్నాయి మూవీస్‌వి.
హ్మ్. హ్మ్.
అలా బెట్టింగ్ ప్రమోషన్స్ ఏమైనా రావడం జరిగిందా?
బెట్టింగ్ ప్రమోషన్స్ అంటే మెసేజ్ పెట్టారు.
ఓకే.
అయి అసలు మనకి చిరాకనమాట. ఎక్కదు కూడా.
ఓకే.
ఆహ్, చిరాకొచ్చి మానేసాను. అంటే మానేయడం అంటే స్టార్ట్ చేయలేదు కూడా.
మానేరంటే చేసారా?
తిట్టేసాను ఆడికి రాడ్డేసేసాను.
ఓకే.
అండ్ నేను కొంచెం అంటే కామెంట్లు గాని, మెసేజ్‌లు గాని గట్టిగా ఎట్టేత్తాను.
ఓకే.
మా స్లాంగ్‌లో. సో, అట్లా పెట్టేసాననమాట.
అసలు మీరు లైఫ్‌లో ఇలా వీడియోస్ చేసుకుంటూనే నేను ఎదగాలి అని ఎందుకు అనుకున్నారు?
అంటే ఎప్పుడు నేను వీడియోస్ చేసుకొని ఎదగాలని ఎప్పుడు అనుకోలే.
ఓకే.
కానీ నాకు చిన్నప్పటి నుంచి ఒక గోల్ ఉండేది. మా నాన్నగారు అంటే ఉన్న దూరంగా ఉన్నప్పుడు మా నాన్నగారు కలిసి ఉన్నప్పుడు ఆయన చిన్నప్పుడు ఒక కళాకారుడు. స్టేజ్ ఆర్టిస్ట్ అనమాట.
ఓకే.
ఆయన చింతామణి ఆంధ్ర అదే చింతామణి మహాభారతం ఈ నాటకాల్లో మంచి రోల్ ప్లే చేసేవాడు.
ఓకే.
రామాయణం ఈ పాత ఇయి ఉంటాయి కదా నాటకాలు.
అవును.
అందులో జాంబవంతుడి క్యారెక్టర్ అని, చ సత్య హరిశ్చంద్రుడి నాటకంలో ఒక క్యారెక్టర్ అని, ఇలా కొన్ని కొన్ని రోల్స్ ప్లే చేస్తూ ఫుల్‌గా డ్రింక్ చేసొచ్చి ఆహ్, సా సావదొబ్బేవాడనమాట నైట్ అంతాను మమ్మల్ని.
హ్మ్.
ఆహ్, మొత్తం ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరిని.
ఓకే.
ఆ పద్యాలతో తాగేసి ఆ పద్యాలు పాడేవాడనమాట.
ఓకే. ఓకే.
ఆహ్, బత్తయో ఒక పదన్యాసి అని సావగొట్టేవాడు ఓ పద్యం అస్తమానం పాడేసి.
ఓకే.
ఇంకా ఒక కొన్ని కొన్ని స్కిల్స్ నేర్చుకున్నాను మా నాన్నగారి నుంచి. ఆ యాక్టింగ్ స్కిల్స్, తర్వాత ఆ ఫోటోస్ ఉండేవి ఓల్డ్ ఫోటోస్.
ఓకే.
అవన్నీ చూసుకుంటూ భలే ఉందిరా, భలే ఉందిరా అని చెప్పి. అంటే కొ కొ చప్పట్లు కొట్టడం, ఆ ఫోటోలు తీయడం ఇవన్నీ అప్పుడే కదా!
అవును.
అప్పుడు వీడియోలు ఏం లేవు కదా!
అవును.
ఆ టైంలో ఉన్నాయి కానీ మా నాన్నగారిని తీయలేదు. చిన్న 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 ఆర్టిస్టులు కాబట్టి. సో అలా నాకు ఒక ఇదైపోయింది, అరే యాక్టింగ్ చెయ్యాలి చేయాలి అన్నట్టు.
మ్మ్.
ఆ, నేను తర్వాత గమనించాను, నేర్చుకోవాలి యాక్టింగ్ నేర్చుకోలేమో, ఏం ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలేమో అని. చిన్నప్పటి నుంచి నేను కొన్ని కొన్ని అంటే క్రిస్టియన్స్ దాంట్లో, క్రిస్టియన్స్ ఆర్ఫనేజ్ దాంట్లో క్రిస్మస్ జరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు ఈ స్కిట్స్ ప్లే చేస్తూ ఉంటారు, ఆ, ఒక గెటప్స్ కానీ అట్లా.
అవును. అవును.
అందులో నేను కామెడీ రోల్ ఎక్కువ ఎంచుకుని చేసేవాడిని.
ఓకే.
కామెడీ రోల్లో ఇంకా బీభత్సంగా పండించేవాడిని.
ఓకే.
వాళ్ళు తెగ నవ్వేసుకునేవారు. ఆ- అక్కడ స్టార్ట్ అయింది అనమాట.
ఓకే.
అరే బాగా చేస్తున్నావురా, ఇక్కడ బాగా చేయగలుగుతున్నావు అంటే క్రియేటివిటీగా ఆలోచించేవాడిని ఇప్పుడు కొత్తగా చేసేవాడిని.
ఓకే.
అప్పుడు బాగుందిరా బాగా ఆలోచిస్తున్నావు అని చెప్పి అలా అలాగా నాకు ఇంప్రూవైజ్, అందరూ సపోర్టే కదా మన మనకి మెయిన్ టీచర్స్.
అవును.
అటు ఎడ్యుకేషన్లో ఇటు టాలెంట్ పరంగా స్టేట్ తర్వాత డిస్ట్రిక్ట్ అవార్డులు కూడా వేసేవాడిని ఎక్కడికి వెళ్ళినా.
అవును. ఓకే.
అలా అలా మోటివేషన్ చేస్తూ ఈ- అది అలవాటు అయిపోయింది అనమాట నాకు. అరే చెయ్యాలరా మనం కూడా అని చెప్పి మనం లైవ్లో చేసేయగలం అట్లా.
ఓకే. ఇందాక టాప్ ఫైవ్ లో రాకేష్ గారు అన్నారు, ఇంకా మిగతా వాళ్ళు ఎవరెవరు?
ఉమ్. అంటే కొ- కొంతమంది పేర్లు చెప్పకూడదు నార్మల్గా.
అంటే ఏ విధంగా help చేశారు?
చెప్పదలుచుకోలేదు. అంటే లైఫ్లో నిజంగా అంటే నేను ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉన్నానంటే, నేను బాగా నన్ను బాగా ఇష్టపడేవాళ్ళు కానీ, ఆ, అంటే ఆ, ఇష్టపడేవాళ్ళు అంటే వేరే విధంగా కాదు, నన్ను బాగా ఎదగలరా నువ్వు చెయ్యాలరా అనేవాళ్ళు కానీ, తర్వాత నేను బా బాగా వాళ్ళని ఇష్టపడి వాళ్ళు మనకి ఇలా ఉండాలి వాళ్ళు మనకు సపోర్టివ్గా అని అనుకున్న వాళ్ళని ఎప్పుడు నేను కోల్పోతానే వచ్చాను ఇప్పటిదాకా.
ఓకే. ఓకే.
ఆ, అది నాకు లైఫ్లో ఒక డిఫాల్ట్ అయిపోయింది. నేను ఎక్కువ ఎవరినైనా ఇష్టపడినా వాళ్ళని ఎక్కువ ఇష్టపడినా నేను అది కోల్పోతున్నాను.
Okay. ఓకే.
ఆ, కానీ వాళ్ళే నాకు చాలా పాఠాలు నేర్పించారు. లైఫ్లో ఎలా బ్రతకాలి, ఎలా ఏం చేయాలి, ఆ వాళ్ళ నుంచి నేను చాలా నేర్చుకున్నాను.
ఓకే.
బాధ ఉంటుంది ఎప్పుడు, ఆ, వాళ్ళని ఎందుకు కోల్పోయాను అని చెప్పి, కానీ మళ్ళీ వెళ్ళను నేను.
ఓకే.
ఇంకా అలా అయిపోయింది లైఫ్.
మళ్ళీ మొత్తం ఎమోషన్ లోకి వెళ్ళిపోతున్నారు, వద్దు.
అట్లా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.